అసతోమ సద్గమయ. మనమంతా కూడా అసత్యమైనటువంటి మార్గంలో నడుస్తున్నామని జ్ఞానులు చెప్పటం జరిగింది. ఎందుకలా చెప్పారు అని జాగ్రత్తగా ఆలోచిస్తే మీ అందరికీ కూడా దాని యొక్క జవాబు తెలుసు. ప్రపంచంలో ఖచ్చితంగా జరిగే విషయం ఏదై ఉంటుంది ఎవరైనా చెప్పగలరా? ఇది ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో జరుగుతుంది, ప్రతి మానవుడికి జరిగే విషయం అనేది ఎవరైనా చెప్పగలరా? ఏమండి, ప్రతి మానవుడి జీవితంలో తప్పకుండా ఇది జరుగుతుంది అనేది ఏమిటి? వెరీ గుడ్, మరణము. సో ఖచ్చితంగా తెలిసిన, వెరీ గుడ్, చాలా చక్కగా చెప్పారమ్మా. ఖచ్చితంగా తెలిసిన విషయానికి మనం ప్రాతిపదిక ఏర్పరచుకోవాలా? జరిగి జరగని విషయాల గురించి వాటికి మనం పాటుపడాలా? ఒక విషయం ఖచ్చితంగా జరుగుతుందని మనందరికీ తెలుసు. పుట్టినవాడు జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం, పుట్టినవాడు చావక తప్పదు. మనం జననం చూస్తున్నాం, మరణము చూస్తున్నాం. పుట్టినవాడు ఖచ్చితంగా చస్తున్నాడని మనకి ఖచ్చితంగా తెలుస్తున్నది. సో కాబట్టి ఈ ఖచ్చితంగా జరిగే విషయాన్ని గురించి మనం పట్టించుకోకుండా జరుగుతాయో జరగవో అన్న విషయాల గురించి ఎక్కువగా మన జీవితాన్నంతా వృధా చేస్తున్నాము అని ఈ అసతోమా సద్గమయ, ఈ అసత్యమైన విషయాలకి నేను పాటుపడటం మానేసి సత్యమైన విషయానికి నేను పాటుపడేటట్టుగా చెయ్యి ఓ గురుదేవా అని చెప్పి అక్కడ శిష్యుడు గురువుని అడుగుతున్నాడు. అసతోమా సద్గమయ, నన్ను దాటించు ఈ అసత్యమైనటువంటి విషయాన్ని గురించి. నేను తెల్లారి లేస్తే అసత్యమైన విషయానికే పాటుపడటం జరుగుతోంది. 99%, 99% ఎందుకు, 100% నా జీవితాన్ని నేను దానికే తెలియక అర్పణ చేస్తున్నా. సత్యమైన మార్గం ఎటు వెళ్ళాలి? నామజపం చేస్తే బాగుంటుందా? లేకపోతే ఇందాక ఏమన్నారండి నామజపం, రెండోది ఏమన్నారు, జపాలు తపాలు యజ్ఞాలు యాగాలు చేస్తే బాగుంటుందా సత్యమైన మార్గాని కోసమని? లేక నాలో ఉన్నటువంటి పరమాత్ముని తెలుసుకోవటానికి యోగ మార్గంగా వెళితే బాగుంటుందా? ఏవి ఇందులో సత్యమైనటువంటి మార్గాలు? ఆ సత్యమైన మార్గం వైపు నన్ను ఆ చెయ్యి బట్టి తీసుకెళ్ళు గురుదేవా అని ఇక్కడ శిష్యుడు అడుగుతున్నాడు. అంటే ఆ శిష్యుడికి తెలిసింది, మనకి కూడా తెలుసు ఆ విషయం, మరణం సత్యమైన విషయం అని తెలుసు కదా. మరి మరణం తర్వాత జరిగే విషయాన్ని గురించి మనం ఎందుకు శ్రద్ధ వహించటం లేదు?
అనేది ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవలసినటువంటి విషయం. ఎంత సమయం మనం బతికి ఉండటం ఖచ్చితం కాదని మనకి తెలుసు. ఏ క్షణంలో ఏం జరుగుతుందో మనకి తెలియదు. అయినా సరే దీనికోసం పాటు పడుతున్నాం. కానీ ఖచ్చితంగా మరణం వస్తున్నది. ఆ మరణానికి మనం ఏ విధంగా సమాయుత్తం అవ్వాలో అనే విషయాన్ని గురించి మనం పక్కన పెట్టేస్తున్నాము. అదే మొదటిది, అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ. రెండో దానికి ఇంకా రెండో ప్రశ్న అడుగుతున్నాడు. అయ్యా, ఈ యజ్ఞాలు, జపాలు, దానాలు ఇవన్నీ చేస్తే ఇది జ్యోతిర్మయ మార్గం వైపు నన్ను తీసుకెళ్తాయా, లేకపోతే ఈ ప్రకాశవంతమైన మార్గానికి ఇంకేదైనా దారి ఉందా? మనం ప్రకాశం అనుకోగానే సూర్యుడు, చంద్రుడు, ఈ లైట్లు, ఈ రకరకాలైనటువంటి ఇవాళ రేపు మామూలుగా చాలా చాలా రకాల లైట్లు, ఫ్లడ్ లైట్స్ అని మన మొహాన్ని మీద కొట్టేటటువంటి, ప్రతి అంగము దర్శించేటటువంటి లైట్లు కూడా వస్తున్నాయి. ఇంత ప్రకాశంలో మనం జీవిస్తూ కూడా ఆ శిష్యుడు నన్ను ప్రకాశవంతమైన మార్గానికి మళ్లించమని అడగటంలో అంతరార్థం ఏమిటి? అక్కడ మనం అంతా ఇప్పుడు ప్రకాశంలోనే ఉన్నాం కదా. తెల్లారులేస్తే సూర్యుడు, రాత్రి పండు వెన్నెల చిందించేటటువంటి చంద్రుడు, పగలు విద్యుత్ దీపాలు, అలాగే మనం దీపాలు వెలిగించుకోవడానికి బోల్డు దీపాలు ఉన్నాయి. ఇంత ప్రకాశంగా అతను జీవిస్తూ కూడా తమస్సులో జీవిస్తున్నాను నాయన నేను, నన్ను ఆ జ్యోతిర్మయ మార్గంలోకి తీసుకెళ్ళమని చెప్పి ఆ శిష్యుడు గురువుని అడుగుతున్నాడు. అంటే ఆ శిష్యుడికి మనకంటే కొద్దిగా అతనికి తెలుసు అన్నమాట. మనం జీవిస్తున్నదంతా కూడా ఇది అసత్యమైన మార్గము. అసత్యమైన మార్గం ఎప్పుడు నిన్ను చీకటిలోకి తీసుకువెళుతుంది. అసత్యమైన మార్గము నిన్ను చీకటి దారిలోకి తీసుకెళ్తుంది. అది ఎలాగో చెబుతాను. ఇప్పుడు మనం తల్లి గర్భంలో నుంచి జన్మ తీసుకోకముందు ఎక్కడ ఉంటున్నాం మనం? 9 నెలలు. 9 నెలలు ఎక్కడుంటున్నామండి మనం? ఏమండి, తల్లి గర్భంలో దీపం ఉంటుందా? ఏమండి ఏమండి ఉంటున్నాం కదా. మరి మళ్ళీ మనం ఆ చీకటి మార్గంలోకి వెళదామా, సత్యమైన మార్గంలోకి వెళదామా? ఎందుకంటే ఇన్నాళ్ళు మనకి మీకు ఆ మార్గం తెలియకపోయి ఉండవచ్చు కదా. ఇప్పుడు మేము ఎంతో దూరం నుంచి మాతో పాటు అక్కడ ఆశ్రమంలో ఉన్న భక్తులు కూడా మీకోసం ఎంతో సమయాన్ని తీసుకుని వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే వాళ్ళు ఆ మార్గంలోకి వచ్చి, ఇప్పుడు మనం కూడా చూడండి, ఎవరైనా నదిలో కానీ నీళ్లలో కొట్టుకుపోతూ ఉంటే ఏం చేస్తాం, మనం ఒక బట్ట ఇచ్చి వాళ్ళని పైకి లాగుతాం. అలాగే వీళ్ళందరూ కూడా అంత దూరం నుంచి మాతో పాటు, మా శ్రమని పక్కన పెట్టుకోండి, వాళ్ళ సహాయంతో మేము కూడా వచ్చాము ఇక్కడికి. వాళ్ళందరూ ఎన్నో ఇక్కడ, అలాగే వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎన్నో ఏర్పాట్లు, మీరు కూడా ఎన్నో ఏర్పాట్లు చేయబట్టి ఇంత దూరం వచ్చాం. కాబట్టి మీకు ఆ సత్యమైనటువంటి మార్గము, ఆ జ్యోతిర్మయమైనటువంటి మార్గము చూపించడానికి, ఎందుకంటే వీళ్ళు ఆ మార్గంలో కొద్దిగా ప్రయాణం చేయటం మొదలు పెట్టారు. సో మీరు కూడా ఆ మార్గం వైపు రావాలని, ఆ మంచి మార్గాన్ని పట్టుకుని మీ జీవితాన్ని తరింపజేసుకోవాలనే ఉద్దేశంతో మేము ఇంత దూరం రావటం జరిగింది. సో అదేంటి ఇప్పుడు రెండోది చెప్పాను కదా, జ్యోతిర్మయ మార్గం అనేది అంటే ఏంటంటే మళ్ళీ పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం, అంటే మళ్ళీ చీకటి మార్గంలో కూడా తల్లి గర్భంలో ప్రవేశించి అక్కడ 9 నెలలు ఉండేటటువంటి దౌర్భాగ్యం మనకి కలగకుండా ఉండాలంటే ఇప్పుడే మనం జ్యోతిర్మయ మార్గం వైపు మనం ప్రయాణం సాగించాల్సి ఉంటుంది. సో ఆ విషయం అది యోగ మార్గం పెద్దలు మనకి చెప్పడం జరిగింది. మనం సమయం తక్కువ ఉన్న వాళ్ళైనా ఎక్కువ ఉన్న వాళ్ళైనా ఈ మార్గాన్ని పట్టుకుని ఇప్పటి నుంచి ప్రయాణం సాగించినట్లయితే మనం సరి అయిన సమయానికి ఆ శ్రీమంతుడిలాగా అంత టైం గడిచిపోయిన తర్వాత కాకుండా ముందరే ఆ ప్రదేశాన్ని, ఆ జ్యోతిర్మయ మార్గాన్ని మనం అనుసరించి ఆ మార్గాన్ని గమ్యాన్ని చేరేటటువంటి అవకాశం ఉంటుందని ఇది రెండో చెప్తోంది.